సృష్టిలో దేవుడిచ్చిన బలాన్ని అడ్డం పెట్టుకొని జీవితాలను అపహాస్యం చేస్తూ అహంకారంతో ఊగిపోయే వాళ్ళకి వినాశకాలం దాపురించింది. hello viewers, నమస్కారం. Welcome to LAW DESK channel. మానవజాతి మనుగడ కోసం ఎప్పుడూ పోరాటాలు జరుగుతూనే ఉన్నాయి. ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క రకంగా ఒక్కొక్క దాని నుంచి తన్ని తాను రక్షించుకుంటూ నేర్చుకుంటున్నాడు, రక్షించుకుంటున్నాడు, బతుకుతున్నాడు. అయితే ఒకప్పుడు స్టార్టింగ్లో మానవ జాతి మొదలైనప్పుడు జంతువుల నుంచి ఎలా తన్ని తాను రక్షించుకోవాలని నేర్చుకున్నాడు, తన్ని తాను రక్షించుకున్నాడు, మనుగడ సాధించాడు. తర్వాత రాజులు రాజ్యాల నుంచి తన ప్రజలను తనను ఎలా కాపాడుకోవాలని ఆలోచించుకున్నాడు. మళ్ళీ ఆ రాజులు రాజ్యాల నుంచి తన్ని తాను కాపాడుకుంటూ మనుగడ సాగించాడు. తర్వాత స్లేవరీ అంటే బానిసత్వం నుంచి తను తాను ఎలా కాపాడుకోవాలి, రాజుల నుంచి తను ఆ బానిసత్వం నుంచి ఎలా విముక్తి పొందాలి అని చెప్పి ఆలోచించాడు. తను తాను రక్షించుకుంటూ వచ్చాడు. తర్వాత స్వాతంత్రము, స్వాతంత్రం కోసం పోరాడాడు, స్వాతంత్రాన్ని సంపాదించుకున్నాడు. సో ప్రతి స్టేజ్లో ఒక జంతువుల దగ్గర నుంచి ఏంటి, ఒక రాజుల రాజ్యాల దగ్గర నుంచి ఏంటి, ఒక బానిసత్వం నుంచి ఏంటి, ఒక స్వాతంత్రం నుంచి ఏంటి, ప్రతి దాని నుంచి తన తాను రక్షించుకుంటూ పోరాడుకుంటూ వచ్చాడు. కానీ ఇప్పుడు ఆపోజిట్ జెండర్ నుంచి ఎలా రక్షించుకోవాలి అనేది ప్రశ్నార్థకంగా మారిపోయింది. సృష్టిలో దేవుడిచ్చిన బలాన్ని అడ్డం పెట్టుకొని జీవితాలను అపహాస్యం చేస్తూ అహంకారంతో ఊగిపోయే వాళ్ళకి వినాశకాలం దాపురించింది. దీనికోసం ఆడవాళ్ళందరూ ఏకం కావాలి. తమ ఉనికి ప్రశ్నార్థకంగా మారే టైం వచ్చింది. ప్రతి వాళ్ళు నడుం బిగించాలి. దీనిలో ధనికుల పేదల అని సంబంధం లేదు, పట్టణాల్లో ఉన్నారా పల్లెటూర్లలో ఉన్నారా సంబంధం లేదు, విద్యావంతుల విద్య లేని వాళ్ళ సంబంధం. జాతిని కాపాడడానికి ప్రతి వాళ్ళు నడుం బిగించాల్సింది. అయితే ఏం చెయ్యాలి అనేదే ప్రశ్న. మన రక్షణ మన హక్కు, జన్మ హక్కు. ఎవరు దీన్ని మనకి దారపోయాలి, దానం ఇవ్వాలి. మనని మనం రక్షించుకోవాలి. అంటే మనం సర్వైవల్ మోడ్లోకి వెళ్ళాలి. ఎవరో వచ్చి మిమ్మల్ని కాపాడుతారు, మమ్మల్ని కాపాడుతారు అనుకొని భ్రమలో బతకవాకండి. మిమ్మల్ని మీరే కాపాడుకోవాలి. ఆడపిల్లలు ఇన్నోసెంట్గా ఉన్నంతకాలం, ఆడపిల్లలు మొహమాటానికి పోయి భయపడుతున్నంత కాలం, ఆడపిల్లలు ప్యానిక్ అవుతున్నంత కాలం వీళ్ళ ప్రవర్తన ఇలాగనే ఉంటుంది. కాబట్టి ప్రతి వాళ్ళు ఆలోచించండి. మన జాతిని మనం కాపాడుకోవాలి అంటే, ప్రతి ఆడపిల్లను రక్షించాలి అంటే ఆడవాళ్ల వల్లే సాధ్యమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ, ప్రతి ఆడమనిషి మేల్కోవాలి. ఎవ్వరూ ఉపేక్షించవాకండి. ఇది మన ఈ సమస్య, ఇది మన జాతి సమస్య. ఇలాంటి వాళ్ళ వల్ల అభము శుభము తెలియని ఆడపిల్లలు బలైపోతున్నారు. రాత్రి బగళ్ళు చదువుకొని చివరికి ఒక స్టేజీకి వచ్చాము అనుకొని తమ జీవితాన్ని సాకారం చేసుకోవాలి అనుకున్న టైంకి బలైపోతున్న ఆడపిల్లలు ఉన్నారు. ఏంటి కర్మ?
దీన్ని ఎవరు కాపాడాలి, ఎలా చెయ్యాలి, ఎవరి కోసం మనం ఎదురు చూస్తున్నాం? అన్ననో, ఏ తమ్ముడో, ఏ నాన్ననో, ఏ ప్రభుత్వాలు వచ్చి కాపాడతాయని చెప్పి ఎదురు చూడబాకు. నిన్ను నువ్వు కాపాడుకోవడానికి సిద్ధంగా ఉండాలి. నిద్రలో అయినా కూడా నీ అలర్ట్నెస్ నీకు ఉండాలి. కాబట్టి ప్రతి ఆడపిల్ల డిఫెన్స్ ఎలా చేయాలనేది నేర్చుకోవాలి. వన్స్ ఒక బ్యాడ్ టైంలో ఏదైనా అటాక్ జరిగినప్పుడు దాన్ని ఎలా డిఫెన్స్ చేసుకోవాలి అనేది తెలిసి ఉండాలి. ఎవరికైనా ఒక అడుగడు దూరంలో నిలబడి మాట్లాడడానికి అలవాటు చేసుకోండి. మనవాడే కదా, మనకు తెలిసిన వాడే కదా, మన బంధువే కదా అంటూ వెళ్ళబాకండి. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి వాళ్ళు మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇదేదో నా ఛానల్ని ప్రమోట్ చేసుకోవడానికి చెప్తున్నానని మాత్రం అనుకోవాకండి. కానీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు లైక్ పెట్టకపోయినా పర్వాలేదు, షేర్ మాత్రం చేయండి. ఇది ఎంతమందికి రీచ్ అయితే అంత మంచిది. కానీ మీ ఒపీనియన్స్ని కింద కమెంట్ బాక్స్లో పెట్టడం మాత్రం మర్చిపోకండి.
Stop violence.